నమస్తే, నేను soujanya. ఈరోజు మార్నింగ్ యాక్చువల్గా పప్పు చేసి రెండు బా అరటికాయలు తెచ్చాడు అంకుల్. ఒక అరటికాయ మామూలుగా ఫ్రై చేసేసుకొని తినేసాము. సాయంకాలం రాత్రి తొమ్మిది అవుతుంది బెంగళూరులో. సరే బుత్తపప్పు ఈవినింగ్కి ఏం తింటాము, ఏదైనా చెయ్యి అన్నారు అంకుల్. అందుకని చెప్పేసి మళ్ళా ఒక అరటికాయ ఉంది, దాన్ని ఈసారి ఫ్రై కాకుండా చిప్స్ చేసేద్దామని నిర్ణయించుకున్నాను అనమాట. అందుకని అరటికాయని కట్ చేసి పీల్ చేసి సన్న సన్నగా ముక్కలు కోసేసి ఫ్రై చేయటం అనమాట. కాకపోతే ఇది ఒక వెరైటీ, బాగుంటుంది, క్రిస్పీగా బాగుంటుంది ఇది. కా నేను కాయ అరటికాయని తోలు తీసేసాక కడిగాను అనమాట, వాష్ చేశాను. మనం వెంట వెంటనే కనుక చేసేస్తే అరటికాయ అంతగా నల్లబడదనమాట. అందుకని చెప్పేసేసి నేను ఉప్పు నీళ్ళు పోసి దాంట్లో నానబెట్టి అవన్నీ నేను చేయటం లేదు. ఎందుకంటే మళ్ళీ నీళ్ళలో తడిపామంటే అది కొద్దిగా మళ్ళా క్రిస్పీగా రాదనమాట ఫ్రై చేసేటప్పుడు. అందుకని చెప్పేసేసి గబగబా వెంట వెంటనే దానిలో అన్నీ వేసేసుకొని చేసాడు అనమాట. నేను మామూలుగా కడిగి పెట్టేశాను, కొద్దిగా ఉప్పు వేసాను. ఫస్టే మనం ఉప్పు వేస్తే అవి చెప్పాను కదా నలుపు ఎక్కువని, అందుకని చెప్పేసేసి ఉప్పు వేసేసాను. ఉప్పు వేసాక కొద్దిగా పసుపు, కలర్ కోసమే ఇది, కొద్దిగా పసుపు, ఆ తర్వాత కారం, ఏదో ఒకటి అనమాట. గబగబా టైంకి వేడివేడిగా తింటానికి కారం ఇది కొద్దిగా ఎక్కువగా ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే నేను ఒక అరటికాయ తీసుకున్నాను కాబట్టి మేము లైట్గానే తింటాము, ఒక స్పూన్ వేసాను అనమాట. అది ఉప్పు, పసుపు, కారం, ఇంకా కొద్దిగా గరం మసాలా పౌడర్, ఏదైనా ధనియాల పౌడర్ కానీ ఏదైనా. నేనేం చేస్తానంటే బిర్యానీ మసాలాకి అవన్నీ ప్యాకెట్ అమ్ముతాడనమాట, హోల్సేల్ అంటే అన్నీ మిక్స్డ్ అమ్ముతాడు. ఆ ప్యాకెట్ తెచ్చేసి గ్రైండ్ చేసి పెట్టేస్తాను. అప్పుడు ఏది కావాలంటే అది దాంట్లో వేసేస్తా, ఒక పిచ్చ పించి పించి అనమాట. ఇది కార్న్ఫ్లోర్. ఈ కార్న్ఫ్లోర్ కూడా ఎక్కువ వేయకూడదు, కొద్దిగా అనమాట. ఇవి మనము క కలపము వాటర్ వేసి, ఆ అరటికాయలో ఉండే చెమ్మతోటే ఇది బైండ్ అయ్యిద్ది అనమాట. అట్లాగా సన్న ముక్కలు కావాలంటే కొద్దిగా క్రిస్పీగా వస్తాయి, కొద్దిగా లావుగా కోసుకుంటే ఏమో మెత్తగా ఉంటాయి. నేను అటు ఇటు కాకుండా మీడియంగా కోసాను, ఎందుకంటే మరీ కరకర అంటే తినలేము నేను, అందుకని చెప్పి ఇది వేసాను. నేనే కొద్దిగా ప్రెస్ చేస్తా కలుపుతున్నాను అనమాట ముక్కల్ని, ఎందుకంటే ఆ కార్న్ ఫ్లోర్ దానికి స్టిక్ అవుతుంది అనమాట బనానాకి. చూసారా, ఒక్కొక్కటి అటు ఇటు తిప్పుతా దానికే పూసినట్టుగా రుద్దేస్తున్నా, మళ్ళీ నీళ్ళు పోయకుండా అనమాట. దాన్ని బాగా ఇది చేస్తే బనానాకి అది స్టిక్ అవుతుంది, ఇంకా మనం వాటర్ పోయక్కర్లా. అందుకని చెప్పేసి కొద్దిగా ప్రెస్ చేస్తున్నట్టుగా కలపాలన్నమాట. బనానాని కలిపేసేసి ఫ్రై చేసేయటమే. బాండిలు పెట్టాను కదా ఇందాక, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసాను. అది అటు పక్కకి వేడెక్కుతూ ఉంది. ఇంకా ఇవి మళ్ళీ ఎక్కువసేపు నానబెట్టకూడదు. నానబెడితే కార్న్ఫ్లోర్ వాటర్గా అయిపోతుంది, అది ఏందో లిక్విడ్గా అవుతుంది. మరి ఎందుకు అవుతుందో నాకు తెలియదు కానీ కొద్దిగా లిక్విడ్గా అవుతుంది. ఈ పొడులను అన్నిటినీ దానికి స్టిక్ చేసినట్టుగా వేసేసి సింగిల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసారా, ఆ పౌడర్ కూడా ఏం లేదు, నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ ఫ్రై. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా ఏంటి ఇది చూసాక ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదనమాట సంగతి. ఇక మా ఇద్దరికి ఒక బనానా చిప్స్ రెడీ. అటు పప్పు ఇదనమాట, ఫ్రై చేసుకొని తినేసేస్తాం. ఓకే, బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయిస్తే క్రిస్పీగా ఉంటుంది. కొద్దిగా లైట్గా బ్రౌన్ అయితే కొద్దిగా మెత్తగా ఉంటుంది. నాకు మరీ కరకరలాడుతూ ఉంటే తినటం ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను కొద్దిగా గోల్డెన్. చూసారా ఆయిల్ ఎంత క్లియర్గా ఉందో, ఏం పౌడర్ దాంట్లో పట్టడం కానీ చేయటం కానీ అట్లా ఏం ఉండదు, నీట్గా ఉంటుంది. ఈ మనం రెండు మూడు రోజులు చేసి పెట్టేసుకొని కొద్దిగా ఏదైనా ఊరు తీసుకెళ్ళాలి అంటే ఇంకొద్దిగా క్రిస్పీగా చేయాలన్నమాట. లేదంటే మామూలుగా అప్పుడప్పుడు తినే పని అయితే కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు. మాది అయిపోయింది. ఇక కంచంలోకి వేసేసుకొని అన్నం తినేయటమే. ఇక రెడీ. ఒక ట్రిప్కే మేము అన్నం స్టార్ట్ చేసేస్తున్నాం, రెండో ట్రిప్కి మళ్ళీ ఎక్కుతూ ఉంటాయి అన్నమాట తినేలోగా. అదనమాట సంగతి. ఇక మీరు కూడా ట్రై చేయండి banana raw chips, raw banana chips బాగున్నాయి అని అనుకుంటున్నాను. బాగుంటే కూడా మీరు ట్రై చేయండి. ఓకే, ఆయిల్ అసలు ఏం పాడవదు, నీట్గా ఉంటుంది. మనం ఎట్లా వేసినా అట్లే ఉంటాయి, నీట్గా ఉంటుంది చిప్స్. రెండో అనమాట, మిగిలినవి కూడా వేసేస్తున్నాను. అదే కార్న్ఫ్లోర్ కొద్దిగా ఎక్కువ వేసామనుకోండి మళ్ళీ పొడి పొడిలా ఆడుతుంటుంది, అది నూనెలో పడిద్ది. లేదంటే మళ్ళీ ఒక చుక్క వాటర్ వేసి బైండింగ్ చేయాలి. ఇవన్నీ ఎందుకులే అని చెప్పి లైట్గా చూసుకొని ఒక బనానాకి సరిపడా వేసేసుకొని అంతా దానికి అద్దేటట్టుగా చూసారా ఎంత బాగుంటుందో తింటుంటే కూడా అంత బాగుంటుంది. చేయి కాలిందనమాట, అందుకని అక్కడ పడేసాను. అసలు అంకుల్ అయితే ఒక్కడు కూడా మిగల్చకుండా లాగి పడేసి.